ఫ్రెండ్స్, ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ప్రతి చిన్న విషయానికి మద్యం త్రాగడం అలవాటుగా మారిపోయింది. పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు మద్యం త్రాగితే భారీ మూల్యము చెల్లించక తప్పదు. పద్దెనిమిది సంవత్సరాల ఎక్కువ వయసు ఉన్నవారు అధికముగా త్రాగినట్లయితే ఖచ్చితంగా వాంతులు అవుతాయి. త్రాగిన తర్వాత వాంతులు ఎందుకు అవుతాయో ఎప్పుడైనా ఆలోచించారా? అలా ఎందుకు వాంతులు అవుతాయో తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరి శరీరము మద్యము తాగిన తర్వాత భిన్నంగా స్పందిస్తుంది. మొట్టమొదటిగా మైకం వస్తుంది. మైకం వచ్చిన తర్వాత కూడా ఇంకా తాగితే పొట్టపై ఒత్తిడి పెరిగి వాంతులు అవుతాయి. అలా ఎందుకు అవుతాయంటే ఆల్కహాలు శరీరంలోకి వెళ్ళగానే ఆ ద్రావణము మరి ఒక రూపంలో మారిపోతుంది. దీనినే ఎసిటాల్డిహైడ్ అంటారు. మన శరీరంలోని కాలేయము ఈ విషపూరితమైన ఆమ్లాన్ని కొంతవరకు మాత్రమే భరించగలదు. అధిక మోతాదులో త్రాగినందువలన కాలేయము భరించలేక వాంతి రూపంలో బయటికి పంపించి వేస్తుంది. మీ శరీరంలో కాలేయం పాడైపోతే ఏమీ చేయలేము. ఈ విషయంలో ఏదైనా సలహా కావాలంటే కింద కామెంట్లో తెలియజేయండి.